కుండీల్లో మొత్తం జీవన ఎరువులన్నీ వేసేసుకున్నా. ఇదిగోండి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12. ఎంత బాగున్నాయండి ఆకులు కాయలు, సూపర్. అసలు ఏంటండి ఈ మిరియాల పంట ఏంటండి? కిలో 500 అంటండి. చూసారా అసలు ఎన్నండి, ఎంత బాగున్నాయండి మిరియాలు. గట్టిగానే ఉన్నాయండి. మన హైదరాబాద్లో కాఫీ పండించాం, నాకు భలే హ్యాపీగా ఉంది.
అది పచ్చిగా ఉంది.
ఏమో అది కోసేస్తా. చూద్దాం, వీటిని విత్తనాలు పెట్టనా ఏం చేస్తానో తెలీదు, చూద్దాం. నమస్తే అండి. మన కాఫీ మొక్క, కాఫీ కాయలు పండినాయి, 5 కాయలు కోసుకుందాం. ఇదిగోండి మరలా పువ్వులు వచ్చేస్తున్నాయి, మొగ్గలు చూడండి. ఈ ప్రతి కొమ్మకి ఆకు ఆకుకి 2 ఆకుల మధ్యలో మొగ్గలు. ఈసారి ఇవన్నీ నిలబడితే కాఫీ కాయలు నిజంగా మిరియాల కాయల్లాగా. ఇదిగోండి ఎంత చెట్టు అంత పువ్వే కాయలు. ఇగోండి ఇదిగోండి కోసుకుందాం. నేను కొయ్యాలనుకుంటున్నా, కనపడుతున్నాయండి. ఇదిగోండి ఇంకోటి, ఇదిగోండి ఇదిగోండి 5 కాయలు కోసుకుందామండి. పడిపోతాయేమోనని నాకు గట్టిగానే ఉన్నాయండి. మన హైదరాబాద్లో కాఫీ పండించాం, నాకు భలే హ్యాపీగా ఉంది.
అది పచ్చిగా ఉంది.
ఏమో అది కోసేస్తా. చూద్దాం, వీటిని విత్తనాలు పెట్టనా ఏం చేస్తానో తెలీదు, చూద్దాం. కాఫీ చెట్టు మట్టికి బాగా పెరిగింది చక్కగా. ఇదిగోండి నేను పెట్టింది, ఇదిగోండి ఈ కుండీలో పెట్టాను, చాలా బాగా పెరిగింది కాఫీ.
తర్వాత బీరకాయలు ఉన్నాయి, కోసుకుందాం. నేను ఈ చలికాలం 2 రోజులకి 2 రోజులకి నీళ్ళు ఇస్తున్నా. కొన్ని మొక్కలు వడిల్ని, మనకి మొక్క ఎంత వడిలితే మనకి, మీరు అందరూ కాయలు కాయట్లేదు అంటున్నారు చూసారా, మొక్క వడలు పెట్టాలి. వడిలినప్పుడు దానికి స్ట్రెస్ ఇస్తే అది మనకి పువ్వులు కాయలు బాగా వస్తాయి. ఇంగ ద్రావణం కొట్టాను కదండి, వంకాయలు పుచ్చులేవు, బాగానే వచ్చినాయి మనకి, మంచిగా అనిపించింది. ఇంగవ, మీరు ఇంగవ పుల్లటి మజ్జిగ పసుపు కలిపి స్ప్రే చేయండి, మీకు మొక్కలు పురుగులు అనేది రావు. ఇగోండి నాకు పచ్చడికి వచ్చేసినాయి, బాగానే కాసినాయి, పుచ్చు అనేది లేదు. ఎట్రండి ఎంత బాగుందో చూడండి. అసలు నీళ్లు పట్టలేదు, అందుకు కొంచెం చెట్లు వడిలినట్లు ఉన్నాయి. ఇగోండి ఎంత బాగుందో చూడండి, దగ్గరికి రండి. అన్నీ కోసుకుంటున్నా, ఎంత బాగుంది, పుచ్చు అనేది లేకుండా. మరలా కట్ చేసేస్తే మరలా వచ్చేస్తాయి, అంతా పిందెలు ఉన్నాయి. ఇదిగోండి పచ్చిమిర్చి ఇంట్లో ఉన్నాయండి, అందుకే కొయ్యట్లేదు. అబ్బో భలే కాసిందండి ఈ పచ్చిమిర్చి. ఇదిగోండి ఇదిగోండి కాయలు కలిసిపోయినాయి, భలే టేస్ట్ ఉన్నాయి ఈ పచ్చిమిర్చి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి వంకాయలు, కోసుకుందాం. పాత చెట్లే ఇదిగోండి ఇన్ని వచ్చినాయి, బాగానే వచ్చినాయి, పావు కిలో పైన. హ్యాపీగా అనిపించింది. తోటకూర ఉంది, బచ్చల కూర ఉంది, గులాబీ పూలు చూడండి ఎన్ని పూసినాయో. మీ అంకుల్ గులాబీ పూలు చూపిస్తున్నారు పైనుంచి. చెట్లన్నీ బాగున్నాయి. ఇట్లా రండి కోద్దాం. ఈలోపు ఈ సంచులు ఉప్ప తీసుకుంటాను. ఈలోపు సంచులన్నీ ఉప్ప తీసేసుకుందాం. ఎన్ని ఉంటే అన్ని కోసేస్తానే, పచ్చడికైతే వచ్చేస్తాయి. ఇదిగోండి కోద్దాము. ఈ ఆనికి వచ్చి పెట్టుకుంటాను. ఇదిగోండి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, కోద్దాం. ఇదిగోండి ఇది కూడా కోసేద్దాం, సరిపోతుంది మాకు పచ్చడికి. చిన్నదైనా కోసేస్తున్నా.
ఇన్ని వచ్చినాయి చిక్కుడుకాయలు కూడా. ఈ అక్కడ పోసేసి వస్తానే చిక్కుడుకాయలు కోసుకుందాం. ఎన్ని వస్తాయి చిక్కుడుకాయలు కోసుకుందామండి, ఎన్ని వస్తాయి చూద్దాం. శీతాకాలం పంట చిక్కుడు, బఠానీ. ఎన్ని ఉన్నాయో చూడండి, కోసుకుందాము. బాగానే ఉన్నాయి. లేతకాయలు అయితే చాలా టేస్ట్ ఉంటున్నాయి. నేను అందుకు కొంచెం విత్తనాలు కట్టకుండానే కోసుకుంటున్నాను. మరీ ఎక్కువ విత్తనాలు కాదు, మీడియంగా ఉన్నాయి. బాగుంటాయి, భలే టేస్ట్ ఉంటాయి, తీయ తీయగా చాలా బాగుంటుంది కూర. బాగానే కాస్తున్నాయి. మనం 100 రూపీస్ టబ్లోనే పెట్టుకున్నాం. ఇగోండి ఈ టబ్బు నేను పెట్టిన ఈ బీర మొక్కలు పెట్టా. ఆంటీ ఎన్ని పెడతారని అడిగారు. ఇగోండి మొలవట్లేదని పెట్టాను, పెడతాను ఈసారి అన్నీ మొలిసేసినాయి. సరే లిక్విడ్ పోషకాలు ఇస్తాను కదా, భలే ఉంది కదండి. ఇక్కడ కట్ చేసేద్దాం, చాలా బాగుంది. ఇగోండి ఇట్లా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. రండి ఇక్కడ ఉన్నాయి ఇంకా. బాగానే వచ్చినాయి అండి చిక్కుడుకాయలు. ఇగోండి బాగానే కాస్తున్నాయి. ఇప్పుడు చలి ఎక్కువగా ఉంటుంది కదా, మనకి డౌనీ మిల్లి వచ్చేస్తుంది. పౌడరీ మిల్లి, డౌనీ మిల్లి కాదు సారీ, పౌడరీ మిల్లి వస్తుంది. ఇప్పుడు ఇక వాటికి సల్ఫర్ స్ప్రే చేయాలి. ముందు సల్ఫర్ స్ప్రే చేస్తా. ఇదిగోండి ఈ అంకుల్ కోసి ఇవ్వాల్సింది. అటు వెళ్దాం, లేకపోతే అందట్లా. అంకుల్ కోస్తున్నారు, ఇటు అందిస్తున్నారు. ఎంత బాగున్నాయి చూడండి, భలే ఉన్నాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది. చిక్కుడుకాయలు అరకిలో పైన వచ్చినాయి అంటే సరిపోతాయి కూరకే. వాళ్ళ చిక్కుడుకాయ ఫ్రై చేసేస్తా. దోసకాయ టమాటా వండాను, ఈ చిక్కుడుకాయ ఫ్రై చేస్తా. బాగా వచ్చినాయి అండి, బాగున్నాయి చిక్కుడుకాయలు. ఇదొక చిక్కుడుకాయ అనుకుంటా, ఇది పెద్ద చిక్కుడుకాయ, వైలెట్ కలర్ ఫ్లవర్ ఉంది చూడండి. మొక్కలకి కొంచెం వడలు పెట్టండి నీళ్ళు. అబ్బో ఈ చూడండి ఎన్ని కాసినాయో, చాలా బాగా కాసినాయి. బీన్స్ ఈ చిక్కుడుకాయలు కలిపేసి వండేస్తా, సరిపోతుంది అప్పుడు. ఇగోండి ఇప్పుడు ఇన్ని కాసినాయి, బాగా కాసినాయి.
ఇదిగోండి ఇన్ని వచ్చినాయి, బాగానే వచ్చినాయండి. ఇవి చాలా బాగుంటుంది, ఫ్రై చేసేస్తా. ఇంకో కూర ఏమండనా అనుకున్నాను, ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రై. పువ్వులు కూడా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. సీతాఫలం చూడండి ఇటు ఎంత బాగుందో సీతాఫలం. ఇట్లా అనుకుంటున్నాం మేము, ఉంచుతున్నాము, పండి కింద పడిపోతున్నాయి. ఎన్ని కాయలు పాడైపోయినాయి అసలు. ఇదిగోండి స్టార్ ఫ్రూట్ భలే పండింది. ఇక ఈ కాయ ఉట్టిగా తినేస్తాం, సూపర్గా ఉంది. స్టార్ ఫ్రూట్లు బాగా వచ్చినాయి అసలు, చెట్టు నిండా స్టార్ ఫ్రూట్లే. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. నేను ఐదు మొక్కలే పెట్టుకున్నా, బాగా వచ్చినాయి. ఇంకొంచెం బీన్స్ ఉన్నాయి, బీన్స్ కూడా కోసుకుందాం. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి బీన్స్, ఈ చిక్కుడుకాయ ఈ బీన్స్ కలిపి కూర వండి వాళ్ళు మా నాన్నకి పంపిస్తానండి. చాలా బీన్స్ మట్టికి భలే వస్తున్నాయి అసలు. బీన్స్ పెట్టుకోవాలి మనం కంపల్సరీ, చలికాలం పంట. నేను మరలా 2 కుండీల్లో పెట్టాను, మొలకలు వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి. బీన్స్ చిక్కుడుకాయ కూడా బాగుంటుంది కలిపేస్తే. నేను మొన్న బీన్సును టమాటా వండాను కదా, వాళ్ళు బీన్సును చిక్కుడుకాయ వేస్తా. ఎంత బాగున్నాయండి, భలే వచ్చినాయి బీన్స్. ఇదిగోండి బీన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. అమ్మో ఇంకా ఉన్నాయండి, మా నలుగురికి వచ్చేస్తుంది కూర ఇవాళ. నిజంగా ఇంకో కూర ఏమన్నానా అని ఆలోచించా. చిక్కుడుకాయలు బీన్స్. అయ్యో ఇంకా ఉన్నాయి, ఒక్క నిమిషం సరిగ్గా కోద్దాం. ఇదిగోండి ఇట్లా మనకి పంట కనపడితే ఎంత ఆనందం అండి. ఇదిగోండి టమాటాలు కోసుకుందాం, ఎంత బాగున్నాయి చూడండి. ఆంటీ టమాటాలు పండించరా అని అడిగారు మీరు, పండిస్తానండి టమాటా. బాగానే వచ్చినాయి. ఇదిగోండి ఇదిగోండి ఇన్ని వచ్చినాయండి. ఇంకోటి కింద పడిపోయింది, విత్తనాలు మొలుస్తాయి అని ఉంచేసాను. ఇంకోటి ఇట్లా నడుస్తుంటే ఈ ఆకుల్ని అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు ఈ ఆకులు ఏంటి ఇట్లా జిగురు జిగురుగా ఉన్నాయని, ఎక్కడి నుంచో పేను బంక పడుతున్నట్టు ఉంది, చూడాలి ఇట్లా అబ్జర్వ్ చేస్తే. ఎక్కడా అనుకున్నానండి, ములగ చెట్టుకు ఉందండి, కట్ చేసేయాలి. అదిగో ములగ చెట్టుకి పేను బంక ఉంది. అబ్బో శీతాకాలం బాగా వస్తుంది. పైన టిప్ కట్ చేసేస్తా. ఆ మండకు ఉంది, ఎంత ఉందో అసలు. అదిగోండి ఆ చివరి మండకి. ఇటువంటి నేను చూపిస్తాను, నాకు తెలిసిపోతుంది అట్లా వచ్చినప్పుడు అక్కడ కట్ చేసేస్తా తెచ్చి. చాలా ఎక్కువ ఉంది. ఇదిగోండి తోటకూర కూడా కోసేసుకుందామే, భలే పెరుగుతుంది తోటకూర. ఎక్కడెక్కడ ఉందో తోటకూర కోసుకుందామండి. బచ్చల కూర కూడా కోసేస్తున్నా. తోటకూర బచ్చల కూర కలిపేస్తా ఈసారి. చాలా బాగుంటుంది బచ్చల కూర. తోటకూర ఎంత బాగా పెరిగిందో రండి, ఇక్కడ కట్ చేసేస్తా. ఇదిగోండి ఇట్లా మొలిసినయే బాగా పెరుగుతున్నాయి నాకు. ఈసారి బచ్చల కూర తోటకూర పప్పు కలగొలిపి బాగుంటుంది. మన ఇంట్లో పండిన టమాటాలు వేసి ఇంకెక్కడ ఉందో చూసి కోస్తా. ఈ యాపిల్ చెట్లు కూడా పువ్వులు ఇదిగోండి, కానీ ఒకటి నిలబడినట్టుంది. అంకుల్ ఒకటి నిలబడింది అంటున్నారు, చూడాలి. మీరు కేరళ నిమ్మకి ముళ్ళు ఉంటుందా అని అడిగారు. రండి ఆంటీ ముళ్ళు ఉందా అని అడిగారు. అందుకే నాకు డౌట్ వచ్చి ఆకులో ఇట్లా ఉన్నాయి కాస్తుందా లేదా అని నేను గంగరాజుకి ఫోన్ చేస్తే, ముళ్ళు అంటే ఇదిగోండి ముదురు మండలకైతే లేవు, ఇక్కడ ఉన్నాయి. ఇచ్చే లేతగా వచ్చిన మండలకైతే ఉన్నాయి. మీరు అడిగారు ముళ్ళు ఉన్నాయా అని, కొన్నిటికి ఉన్నాయి కొన్నిటికి లేవు. మరి ఉన్నాయి లైట్గా ఉన్నట్లు లెక్క. ఇగో ముళ్ళు ఉన్నాయి, ఇగోండి ఇగో ముళ్ళు ఉన్నాయి, ఉన్నాయి ముళ్ళు. తైవాన్కి మరి అంత అబ్జర్వ్, తైవాన్కి కూడా లేవు అనుకుంటా. ఈ చూడండి ఎంత బాగా పండినాయో, ఈ ఎంత బాగా పండినాయో. కట్ చేసేస్తాను ఇది మట్టికి.
ఇదిగోండి కట్ చేసేసేసుకుందాం. ఇంకా నేను కట్ చేసి దీంట్లోనే వేసేస్తున్నా ప్రస్తుతానికి. ఇంకా చెట్టు ఏదో ఒకటి చేస్తా వీటితో. ఇట్లా కట్ చేసేస్తా, ఆ కొమ్మలతోనే కట్ చేస్తే మనకి ఇంకా చిగుర్లు బాగా వస్తాయి. అంత చెట్టు అంతా కట్ చేసేస్తున్నా. కాయలు ఎన్ని వస్తాయి అన్నీ. ఎంత బాగుంది చూడండి అసలు ఆరెంజ్ కలర్. ఈసారి ఈ కలర్ వచ్చినాకే కొయ్యాలి. ఈ కాయ ఒక కాయ మనకి ఒక గ్లాసు జ్యూస్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఎంత బాగున్నాయండి, ఎంత బాగున్నాయండి. మరలా పువ్వు వచ్చేస్తుంది. మనం ఎప్పుడైతే కట్ చేస్తామో, ఎరువేసాను మొన్న నేను అన్నిటికీ, కుండీల్లో మొత్తం జీవన ఎరువులన్నీ వేసేసుకున్నా. ఇదిగోండి 2 3 4 5 6 7 8 9 12. ఎంత బాగున్నాయండి ఆకులు కాయలు, సూపర్. పోషకాలు మంచిగా అందితే మొక్కలకి చూడండి స్వీట్ లైమ్ ఎంత బాగున్నాయో, ఎంత లావైనాయో. ఇగోండి ఇంకా టేబుల్ నిమ్మ ఇక్కడ ఉన్నాయి, ఇంకో రోజు కోసుకుందాం. అవి అయితే ఇప్పుడు కొయ్యట్లేదు. చెట్టుల నిండా నిమ్మకాయలేనండి. ఇక్కడ నిమ్మ తోట పెట్టుకున్నా నేను. ఇదిగోండి ఇదంతా స్వీట్ లైమే. పైకి వచ్చేసి చక్కగా ఇట్లా కోసుకుంటాం, ఇట్లా కోసుకుంటాం, తినేస్తామే. మళ్ళీ పూలు వస్తున్నాయి. నిమ్మ గులాబీ చూడండి భలే కలరు, చాలా బాగుంది. ఇక్కడ ఆరెంజ్ ఎంత అందంగా ఉందో. ఎటురండి మీకు మిరియాలు చూపిస్తా. అసలు ఏంటండి ఈ మిరియాల పంట ఏంటండి, కిలో 500 అంటండి. చూసారా అసలు ఎన్నండి, ఎంత బాగున్నాయండి మిరియాలు, ఎంత బాగున్నాయి అసలు చెట్టు అంతా. ఇదిగోండి ఏమో పిందెలు చాలా, చూసారా అసలు ఎన్నో ఎంత ఉందో చూసారా. సేమ్ నేల మీద కాసినట్టే కాస్తున్నాయి మిరియాలు. ఈసారి ఎక్కువ వస్తాయి, చాలా బాగా వచ్చింది. ప్లేస్ లేక ఇట్లా ఇరుక్కుని పెట్టేస్తున్నాను నేను. ఇదిగోండి ఇటు చూడండి, ఇదిగోండి ఇటు ఇవన్నీ చిన్నవి, ఇట్లా ఎంత పొడవు ఉందో సేమ్ నేల మీద వచ్చినట్టే వస్తున్నాయి. ఇది చూడండి, ఇది చూడండి, అసలు తయారైపోతున్నాయి. ఇంత ముదురుగా వస్తే తయారైపోయినట్టే. ఎండిందని తీస్తున్నా. ఘాటు ఉంటుంది అసలు, సూపర్ ఘాటు. ఎంత ఘాటు చూడండి ఎట్టా చెట్లన్నీ. ఈ రెండు చెట్లు ఎరగ్గాసింది మిరియాలు మనకి. నీళ్లు తక్కువైతే మొక్క ఇట్లా వడిలిపోతుంది. ఇప్పుడు అన్ని మొక్కలకి నీళ్ళు ఇస్తాను. ఇప్పుడు దానికి పేను బంక పట్టింది కదా, స్ప్రే చేస్తాను, కట్ చేసేస్తాను, చూస్తా. చూసారుగా చిక్కుడుకాయలు, కూరగాయలు, టమాటాలు ఎంత బాగున్నాయండి. ఎంత హ్యాపీనో మనకి. ఒక్క నిమిషం ఏమేమి కోసానో చూపిస్తాను. టమాటాలు భలే ఉన్నాయి, స్టార్ ఫ్రూట్. ఒక్క నిమిషం, బీన్స్ ఎన్ని, చిక్కుడుకాయలు భలే వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి చిక్కుడుకాయలు. తోటకూర, కాఫీ, కాఫీ, వంకాయలు, కాఫీ, నేతి బీర, బచ్చల కూర, తోటకూర, చిక్కుడుకాయలు, బీన్స్, స్టార్ ఫ్రూటు, టమాటా, టేబుల్ నిమ్మ. ఎంత హ్యాపీనో. ఇట్లా మన ఇంట్లో మనకు పండితే మాకు ఈ 2 రోజులకి వచ్చేస్తాయి కూరగాయలు. చూశారుగా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి. బీన్స్ బాగా వచ్చినాయి, చిక్కుడుకాయలు బాగా వచ్చినాయి, కూరకు సరిపోతాయి. ఈ ఆకుకూర రేపు వండుతాను, వాళ్ళ చిక్కుడుకాయ బీన్స్ ఫ్రై చేసేస్తా. ఎంత హ్యాపీ అండి ఇట్లా బుట్టల్లో సర్దుకుంటుంటే. నేతి బీర చూడండి ఎంత ఉందో, భలే వచ్చినాయి నేతి బీర మట్టికి. ఫస్ట్ నీళ్ళు పట్టేయాలి వెళ్ళి.